నాకైతే అవేవి చేయడం రాదు.
ఎంత పేసంది?
Welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు అయితే గవ్వలు అయితే చేద్దామని అనుకుంటున్నాము. సో నాకైతే అవేవి చేయడం రాదు, పిండి వంటలు అవేవి కూడా పెద్ద చేయడం రాదు. కానీ మా పక్కన మా నైబర్ ఆంటీ రమా గారు అనే ఉంటారనమాట. సో ఆ ఆంటీ అయితే చాలా బాగా చేస్తారు గవ్వలు. సో మా కింద ఫ్లోర్ వాళ్ళు, పక్క ఫ్లోర్ వాళ్ళు అట్లా చాలామంది చేయించుకున్నారు. సో అలా ఈరోజు నేను అయితే చేయించుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఎలాగో అందరూ వస్తున్నారు కదా, మా ఫ్రెండ్స్, మా గ్యాంగ్ అనమాట. సో మేమందరం కలిసి ఇట్లా చక్కగా నవ్వుకొని అట్లా ఎంజాయ్ చేసుకుంటూ చేద్దామని చెప్పేసి ఇట్లా ఫిక్స్ అయినాము. సో ఎలాగో అందరూ ఉంటారు కదా అని చెప్పేసి పనిలో పని వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే గవ్వల ప్రోగ్రామ్ జరుగుతుంది మా ఇంట్లో.
మీతో పాటే నేను కూడా నేర్చుకుంటున్నాను అనమాట. సో గవ్వలు చేయాలంటే ముందైతే పిండి కలుపుకోవాలి కాబట్టి, సో ఇక్కడ ఫస్ట్ అయితే నేను అర కేజీ పిండి తీసుకుంటున్నాను. సో అర కేజీ మైదా తీసుకున్నాం అనమాట. సో అర కేజీ మైదాకి ఒక 2 దోశలతోటి అంచనాగా వేసేసారు గోధుమ పిండి. అండ్ అలానే 2 దోశలతోటి రవ్వ కూడా వేసారు కొంచెం క్రిస్పీనెస్ కోసం. అండ్ అలానే ఒక పించ్ ఆఫ్ సాల్ట్, చాలా కొద్దిగా.
ఇప్పుడు అర కేజీ మైదా పిండికి ఎంత గోధుమ పిండి అంటే?
2 దోశలతో ఇలాగా 2 సార్లు.
అలాగే రవ్వ కూడాను
బాగా వస్తాయి అంటారు గవ్వలు. సో అందుకని చెప్పేసి బటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేయాలన్నమాట. సో గవ్వలు గుల్లగా మంచిగా క్రిస్పీగా రావాలి అంటే పిండి మనం ఎంత గట్టిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తాయి. అవన్నీ వేసేసాక ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని కలిసేలాగా తర్వాత కొద్ది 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 కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి, ఒకేసారి పోసేయకుండాను. సో పిండి అనేది గట్టిగా ఉండాలన్నమాట. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ పిండిని చక్కగా మంచిగా ఒక మసాజ్ ఇవ్వాలి. ఆ పిండికి కిందికి పైకి పక్కకి అటుపక్కకి ఇట్లా బాగా దాన్ని కలుపుకోవాలి.
బాగా మసాజ్ చేయాలి దీనికి.
ఎంత అంటే ఎంత పిసుక్కుంటే అంత బాగా, అంటే అన్ని మిక్స్ అవ్వాలి కదా.
అదే అదే.
అండ్ గుల్లగా మంచిగా రావాలి అని అంటే గవ్వలు మీరు మోర్లో కానీ అట్లాంటి సూపర్ మార్కెట్స్లో దొరికే ప్యాకెట్ మైదానే తీసుకోండి. బయట నార్మల్ కిరాణా షాప్స్లోని గట లూజ్గా అమ్ముతారు కదా, అది అస్సలు తీసుకోవద్దు.
ఎంత పేసంది?
మొత్తం.
మరీ అంత చిన్నది కాదు.
కదా.
ఇంతేనా? ఏంటండి?
ఏంటి అంత చిన్నది? ఒకరికొకరు ఇలా హెల్ప్ చేసుకొని చేసుకుంటే ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది. సో అలా వేరే వాళ్ళ ఇంట్లో అయినప్పుడు కూడా మేము అలాగే వెళ్ళి సరదాగా నవ్వుకొని ఎట్లనే చేసుకున్నాం. అలానే ఈరోజు మా ఇంట్లో చేసినప్పటికీ అందరు కూడా వచ్చి హెల్ప్ చేసి సరదాగా నవ్వుకొని ఉండలైతే చుడుతున్నాం అనమాట. చిన్న చిన్నవి అన్నీ సెపరేట్ చేసి పెడుతుంటే ఆంటీ వచ్చేసి ఆ గవ్వల దాని మీద అట్లా చేస్తున్నారు. నాకైతే అస్సలు రాదు అలా చేయడం. సో ఇట్లా అందరం మంచిగా టైం స్పెండ్ చేస్తున్నాము. అండ్ మీ బ్యాక్గ్రౌండ్లో చూస్తే పాప కూడా పడుకునే ఉంది. దానికి ఆ రోజు పాపం ఫీవర్ సడన్గా వచ్చేసింది అనమాట. ఇంకేం చేయలేం కదా, సరేలే అని చెప్పేసి ఇంకా సిరప్ వేసి పడుకోబెట్టాను. సో ఈ లోపల మేము ఇదంతా కూడా చేసుకుంటున్నాము. ఈ లోపల రౌండ్స్ చుడుతూ ఉంటుండగానే ఆయిల్ కూడా హీట్ చేసి పెట్టాను అనమాట. కళాయిలో ఆయిల్ వేసి పెట్టాను. సో ఇలా అన్ని రౌండ్స్ అయితే చేసేసాము. మీలో ఎంతమందికి ఆ గవ్వల దాని మీద చేయడానికి చాలా సరదాగా ఉంటుంది, కానీ రాదు సరిగ్గా. ఇట్లా పెట్టంగానే ఇట్లా పడిపోవాలి, అప్పుడు ఆ పిండి అనేది కరెక్ట్గా మనకి వచ్చినట్టంట. నాకైతే అసలు రాదు, ట్రై చేశాను, బట్ అదేందో ముద్ద ముద్దగా అయిపోయింది తప్ప ఆ గవ్వ షేప్ అనేది అయితే నాకైతే రాలు. మనకి ఎందుకులే ఆ తంటాలు అని చెప్పేసి ఆంటీకే అప్పగించేసాను ఆ పని. సో ఇప్పుడు మంచిగా ఆయిల్ బాగా వేడెక్కినాక మనం ఇప్పుడు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఈ గవ్వలన్నింటినీ వేసేసుకుందాము. నాకైతే చిన్న సైజ్ గవ్వలు ఇష్టం కాబట్టి అట్లా చిన్న సైజుగా మేము చేసుకున్నాము. మీకు ఇంకొంచెం పెద్ద సైజ్ కావాలంటే ఉండలు అనేవి కొంచెం పెద్దగా పెట్టుకొని గవ్వల్ని ఆ ఫామ్లో చేసుకోవచ్చు అన్నమాట. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు మంచిగా వేయించుకొని తర్వాత తీసేసేయండి.
ఉల్లిపాయరా? కళాయే, పెద్ద కళాయి కదా.
మొన్నే 6 కేజీలు కొనేసాం, 4 కేజీలు 100 ఎవరికైనా కావాలా?
సిమ్లో పెట్టేసే కొంచెం
ఉల్లిపాయ దెబ్బగా.
హాట్గా తినాలి అనుకుంటే గనక ఇలాంటివి ఇలాగా క్రిస్పీగా ఉంటాయి చూసారా, సౌండ్ ఎంత బాగా వచ్చిందో వేసినప్పుడు. సో అలా కూడా తినేసేయచ్చు అనమాట. బట్ మనకి స్వీట్ కావాలంటే షుగర్తో అయినా చేసుకోవచ్చు, బెల్లంతోనైనా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బెల్లంతో చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బెల్లాన్ని బాగా కరిగించి దాని తర్వాత వడకట్టుకుంటున్నాను. సో దాంట్లో కొంచెం డస్ట్ పార్టికల్స్ అవన్నీ ఉంటాయి కదా, సో దాని తర్వాత ఏదైతే స్ట్రెయిన్ చేసింది ఉంటుందో అది మళ్ళీ కొంచెం ఒక ముదారు పాకం వచ్చినంత వరకు, ఒక తీగ పాకం లాగా అన్నమాట. అంటే కొంచెం వాటర్లో వేయగానే అది కొంచెం ఒక బాల్ లాగా రావాలి. సో అంతవరకు మంచిగా మగ్గించుకుంటాం.
చుట్టూ వాళ్ళు అలాగే.
ఇంకేముంది, అంతే. బాగా మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే కొద్దిసేపటికి మనకు ఆ గవ్వలన్నింటినీ కూడా అవన్నీ కూడా ఇట్లా విడిపోతాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా క్రిస్పీగా. నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఉంటాను, బాయ్.